వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు నుండి మలుపు టీవీ సమర్పణ. కోల్కత్తాలో వైద్యురాలి దారుణ హత్య నేపథ్యంలో కడప జిల్లా ప్రొద్దుటూరు ప్రెస్ క్లబ్లో ఆదివారం రాత్రి వైద్యురాలికి ప్రింట్, ఎలక్ట్రానిక్, యూట్యూబ్ మీడియా మిత్రులు అశ్రునివాళి అర్పించారు. ఈ సందర్భంగా ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన వైద్యురాలి చిత్రపటానికి పూలు చల్లి శ్రద్ధాంజలి ఘటించారు. కొవ్వొత్తులు వెలిగించి ఘనంగా నివాళులర్పించారు. వైద్యురాలిని దారుణంగా హత్య చేసిన నిందితులు ఎంతటివారైనా, ఎటువంటి రాజకీయ పలుకుబడులు ఉన్న ఇటువంటి విషయాల్లో ఉపేక్షించకుండా కఠినంగా శిక్షించాలని, ప్రభుత్వాలు మారిన మహిళలకు రక్షణ లేకపోవడం చాలా దారుణమని మీడియా మిత్రులు అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రింట్, ఎలక్ట్రానిక్, యూట్యూబ్ మీడియా మిత్రులు హాజరయ్యారు. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షించారు.